ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ప్రతి ఇంటికి వచ్చి కూడా ఈ కార్డ్స్ అయితే పంపిణీ చేస్తున్నారండి. ప్రతి ఇంటికి కూడా సర్వే అయితే ప్రారంభించారండి. ఇంటికి మీ ఇంటికి అయితే వచ్చి ఈ డీటెయిల్స్ అయితే తీసుకుని మీకైతే ఈ కార్డులు అయితే పంపిణీ చేస్తారండి. ఈ యొక్క కార్డు వల్ల మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ప్రభుత్వం నుంచి ఏ కార్డ్స్ పంపిణీ చేస్తున్నారు, ఏ సర్వే ప్రారంభించారు అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా తెలుపుతారండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జిల్లాలో యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే రెండు వేల ఇరవై ఐదు కొనసాగుతుందండి. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ప్రారంభమైన ఈ ప్రక్రియలో సచివాలయ సిబ్బంది ఆర్థిక, సామాజిక వివరాలను యాప్లో అయితే నమోదు చేస్తున్నారండి. వంద శాతం ఈకేవైసీ పూర్తి చేయడంతో పాటు విద్య, ఉపాధి, ఆస్తుల మ్యాపింగ్పై ప్రత్యేక దృష్టి సారించారండి. వచ్చే నెల పన్నెండు నాటికి సర్వేను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారండి. భవిష్యత్తులో సంక్షేమ పథకాలు అమలుకు ఈ గణాంకాలే ప్రామాణికంగా తీసుకోనున్నారండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక విద్య, ఉపాధి ఇంకా ఆస్తులకు సంబంధించి కావచ్చు, అంటే వారు ఏ విధంగా ఆర్థికంగా ఉన్నారు అనే అంశాన్ని కూడా అయితే ఇక్కడ ఇక్కడ గణాంకాలకి గణాంకాలు అయితే మనకి గణాంకాలు అయితే చే ఎక్కిస్తారండి. అంటే మ్యా మనకి ఈ యొక్క సర్వేలో పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకుని ఇక్కడ యాప్లో అయితే పొందుపరుస్తారండి. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేది రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అయింది. అయితే ఇది వచ్చే నెల అంటే మనకి జనవరి పన్నెండు కల్లా అయితే ఈ యొక్క సర్వే అనేది పూర్తి చేయాలని చెప్పేసి ఇక్కడ చెప్పారు. కాబట్టి ఈ నెల పదిహేనవ తేదీ నుంచి అయితే స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సర్వేకి అయితే సహకరించాల్సి అయితే ఉంటుందండి. సో దీని ద్వారా మనకి ఫ్యామిలీ మెంబర్ కార్డు అయితే పంపిణీ చేస్తారండి. ఒక ఫ్యామిలీ మెంబర్ కార్డు అనేది సంక్షేమ పథకాలకి, ప్రభుత్వ పథకాలకు కావచ్చు, అదేవిధంగా మిగతా ఇతరత్ర ఏమన్నా మనకి సంక్షేమ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఇతర బెనిఫిట్స్ ప్రభుత్వం నుంచి పొందాలంటే ఈ కార్డు అయితే చాలా ముఖ్యంగా ఉంటుందండి. అదేవిధంగా హెల్త్ పరంగా కూడా చాలా వరకు ఉపయోగపడుతుందండి. హెల్త్ పరంగా కూడా మనకి ఆరోగ్యశ్రీ కార్డు ఆరోగ్యశ్రీ కార్డు ఏ విధంగా ఉంటుందో అదే మాదిరిగా ఇది కూడా అయితే పనిచేస్తుందండి. సో దానికన్నా ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఇందులో అయితే ఉంటాయని కూడా చెప్తున్నారు.